NTR జిల్లా తిరువూరు చైతన్య ఇంగ్లీష్ మీడియం విద్యార్థినికి రాష్ట్ర స్థాయిలో 596/600. జక్కంపూడి జయంత్ 10వ తరగతి పరీక్ష ఫలితాలలో రాష్ట్ర స్థాయిలో 596 మార్కులు సాధించినందుకు విద్యార్థినిని అభినందించిన స్కూల్ ప్రిన్సిపల్ ఇబ్రహీం మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు.
నేను 596 మార్క్స్తో SSC 2024 2010th క్లాస్లో నేను పాస్ అయ్యాను. My name is Jayanth Krishna Jakkampudi. నేను 2024 SSC ఎగ్జామ్స్లో 596 మార్క్స్తో పాస్ అయ్యాను. It's only due to my teachers' hard work, my hard work and my parents' support and
నా పేరు కవిత. మా బాబు పేరు జక్కంపూడి జయంతి కృష్ణ. తిరువూరు శ్రీ చైతన్య బ్రాంచ్లో 10th SSC marks 596 మార్క్స్తో pass అయ్యాడు. దీనికి చైతన్య కరికులంతో పాటు ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ కానీ, మన ప్రిన్సిపల్ సార్ కానీ, ఆర్కే గారు సార్ కానీ, స్టాఫ్ కానీ, వాళ్ళ హార్డ్ వర్క్, ఆ రమేష్ గారు కానీ, సిబిహెచ్ రమేష్ గారు కానీ, వీళ్ళందరి హార్డ్ వర్క్ వల్ల మా పిల్లలు ఇక్కడ ఇంత చదువుతున్నారు అంటే వీళ్ళందరి సపోర్టుతోనే వాళ్ళు మంచి ర్యాంకు కొట్టగలిగారు. మాకు ఇక్కడ చైతన్య బ్రాంచి ఇక్కడ ఉన్న వాళ్ళే కాక పైన ఆర్ఐ గారు కానీ ఇక్కడ ఎంత అంటే వీళ్ళ మీద ఎంత శ్రద్ధ తీసుకొని, ఇంత శ్రద్ధ తీసుకోబట్టి ఇలాంటి ర్యాంక్ వచ్చింది. చైతన్యకి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం.